ఈరోజు డేటు జూలై పదో తారీఖు. అన్న పేరు వచ్చేసి జావీదు, జావీద్ భాష. అన్న ఊరు వచ్చేసి హైదరాబాదు, తెలంగాణ. అన్న వాళ్ళు ఢిల్లీకి వచ్చి త్రీ డేస్ అయింది. డైరెక్ట్ అయితే ఢిల్లీకి అయితే వచ్చినారు. అన్న వాళ్ళకైతే ఈ రెండు వెహికల్ అయితే నేను ఇప్పించేసినాను. నిన్న ఈవినింగ్ కల్లా మొత్తం పేమెంట్ అయితే చేసేసినారు. అన్న వాళ్ళ అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి డెలివరీ తీసుకుని యాక్సెసరీస్, జనరల్ సర్వీస్ మొత్తం అయితే ఇక్కడ చేయిస్తున్నాను నేను. ఆయిల్ చేంజ్ అయితే చేయిస్తున్నాను. క్రేటా ఇది మొత్తం. అన్న అన్న వాళ్ళు వచ్చేసి నలుగురు అయితే వచ్చినారు, ఫోర్ నెంబర్ అయితే వచ్చినారు. ఇది వచ్చేసి Innova Crysta, foot rest, chromes, ఇలాంటి మ్యాట్, ఫ్లోరింగ్ ఫుల్ మ్యాట్. ఇది సెవెన్ సీటర్ వెహికల్. ఇది వర్క్ అయితే జరుగుతుంది. ఈ బండి కూడా జనరల్ సర్వీస్ అయితే చేయలేదు, వర్క్ అయితే జరుగుతుంది. ఆ బండి అయిపోయిన తర్వాత ఈ బండికి అయితే నేను చేయిస్తాను. మొత్తం చెకింగ్ చెకింగ్ అయితే చేయిస్తున్నాను. రెండు బండ్లు చాలా అంటే చాలా బాగున్నాయి. అన్న వాళ్ళు డైరెక్ట్ ఢిల్లీకి అయితే వచ్చినారు ఫ్లైట్ కు. ఏడో తారీఖు మార్నింగ్ అయితే ఢిల్లీలో అయితే దిగినారు. ఈరోజు పదో తారీఖు, జూలై పదో తారీఖు నేను మధ్యాహ్నం మూడు మూడింటికి వీడియో అయితే తీస్తున్నాను. నేను ఒక ఫుల్ వీడియో కూడా తీస్తాను. వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత బయటికి తీసుకుపోయి ఈ రెండు వెహికల్స్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు, అన్న వాళ్ళు కూడా లోపల కూర్చున్నారు. అన్న వాళ్ళు కూడా నేను అన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడిస్తా. వీడియో అయితే తీస్తాను నేను. అన్న పేరు వచ్చేసి, అన్న మీ పేరు ఏం పేరు అన్న?
తొమ్మిది వేలు అవుతుంది.
ప్రశాంత్ అన్న అయితే ఇన్నోవా క్రిస్టా అయితే ఇప్పించినాను.
తొమ్మిది వేలు చిల్లర, తొమ్మిది వేల చిల్లర నాయన.
జావీద్ అన్న ఫ్రెండ్ అతను. అది జావీద్ అన్న అయితే లోపల కూర్చున్నారు. ఇతర జావీద్ అన్న. बस वालेकुम भैया।
अस्सलाम भाई, खैरियत है भाई?
अल्हम्दुलिल्लाह भैया।
हाँ भाई।
क्या भाई गाड़ियाँ कैसे है क्या नहीं?
अरे गाड़ियाँ जबरदस्त दिलाए मैं भाई, आप दो गाड़ियाँ क्रेटा लिए, क्रेटा कम चले सो गाड़ी दिलाए आप, और क्रिस्टा भी दिलाए, जबरदस्त कम चले सो गाड़ी, गाड़ियाँ भी कम रेट में मिले और अपने को ओपन प्लेस में ले जाके अच्छी वीडियो बना के अभी बोलेंगे।
ठीक है ठीक है ठीक ठीक है ठीक है।
हमारे दो दिन वो आके हम लोग दो दिन रह के हमारे साथ रह के हमारे को जो गाड़ी आप बोल रहे समझ में आए सो गाड़ी तुम ये लियो ये लियो, तुम्हारा रिस्पांस भी अच्छा है।
తెలుగు మే బాత్ కరో భయ్యా.
ఆ, మీరు ఇప్పించిన బండ్లు మొత్తము బాగున్నాయి, రెండు బండ్లు ఇప్పించారు, మీ రిసీవింగ్ రెస్పాన్స్ బాగుంది. మీరు బండి ఏది సాటిస్ఫాక్షన్ అనిపిస్తే అదే ఇప్పిస్తారు, ఇదే తీసుకో అది తీసుకో కాదు, మా ఒపీనియన్ మన ఒపీనియన్ మీద మనం ఏది తీసుకోవాలంటే అది తీసుకోవచ్చు. రెండు బండ్లు తీసుకున్నాం మేము.
బండ్లు క్వాలిటీ ఎట్లున్నాయి అన్న బండ్లు?
క్వాలిటీ కూడా జబర్దస్త్ నంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయన్న బండ్లు మాత్రం నంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి.
ఫస్ట్ మీకు ఏ బండి ఇప్పించినా అన్న?
ఎర్టిగా ఇప్పించారు నాకు first two years two years back ఇప్పించారు.
ఎన్ని ఎన్ని రోజులు అయింది ఇప్పించి మీకు?
మళ్ళీ అందుకే బండ్లు బాగా ఇప్పించారు అని చెప్పి ఇప్పుడు వచ్చి రెండు బండ్లు తీసుకుపోతున్నాం మేము.
Okay.
Innova Crysta two thousand seventeen model and Creta two thousand nineteen model, top model optional.
ఆ ప్రైజ్లు కూడా నేను వర్క్ అయితే అవుతున్నాయి. ప్రైజ్లు నేను వచ్చేసి ఈ వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఈ వెహికల్స్ వచ్చేసి మోడలు, డీటెయిల్స్, క్వాలిటీ మొత్తం నేను ఒక వీడియో అయితే తీస్తాను. నేను బండి మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత ఒక వీడియో అయితే తీస్తాను. ఆయిల్ మొత్తం బ్లాక్ ఉంది.
చేంజ్ అయితే చేస్తున్నాను. हो गया भैया, जनरल सर्विस हो गया भैया? गाड़ी कैसे है भैया ये? हाँ, गाड़ी ठीक है ना? ठीक है। ये गाड़ी करने के बाद वो गाड़ी का उसका गाड़ी भी कर दो भैया, क्रिस्टा का भी कर दो। अभी कितना टाइम लगेगा ये गाड़ी में? दस मिनट। ठीक है भैया, पूरा सारा चेक कर दो भैया, एसी फिल्टर, ऑयल फिल्टर, पूरा सारा चेक कर दो। एसी चिल्ला रहा भैया? चिल्ला है ना? और कुछ है तो भी चेक चेक कर दो भैया पूरा सारा। అరవై వేలు తిరిగింది షోరూమ్ ట్రాక్. ఇది వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. నేను మోడలు డీటెయిల్స్ ఎంత కొన్నారు ఏం కథ అనేది కూడా నేను అన్న వాళ్ళతో నేను ఒక వీడియో అయితే తీపిస్తాను. వర్క్ అయిపోయిన తర్వాత రెండు బళ్ళు వచ్చేసి బయటికి తీసుకుపోయి నేను రెండు బళ్ళు అయితే ఫుల్ వీడియో అయితే తీస్తాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసిన అంటే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఫోన్ కాల్స్ అయితే నాకు చాలా అంటే చాలా విపరీతంగా అయితే వస్తున్నాయి. కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను నేను, కొన్ని ఫోన్ అయితే ఎత్తలేకపోతున్నాను. ఒకటికి రెండు సార్లు కొద్దిగా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అయితే చేయండి. నేను ఓ ఫోన్ ఎత్తి మీకు రెస్పాన్స్ అయితే ఇస్తాను. నేను నేను క్వాలిటీ వెహికల్స్ ఉంటేనే నేను కస్టమర్లకు అయితే ఇస్తూ ఉంటాను. నేను ఏది పడితే అది కస్టమర్లకు ఇప్పాను. ఎందుకంటే నేను కమిషన్ బేస్ మీద నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తా ఉన్నాను, కమిషన్ అయితే చేస్తా ఉన్నాను. నేను ఇక్కడ వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద వర్క్ వర్క్ అయితే చేస్తా ఉన్నాను చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ క్వాలిటీ వెహికల్స్ ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఈ రెండు వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుండే. అన్న వాళ్ళు డైరెక్ట్ ఢిల్లీకి వచ్చినారు, లైవ్ లో నేను మాట్లాడించినాను. రెండు వాళ్ళు నేను దగ్గరుండి నేను ఇప్పించినాను అన్న వాళ్ళకు. నేను అన్న వాళ్ళకు కూడా మాట్లాడిస్తాను, ఎంత కొన్నారు ఏం కథ అనేది కూడా నేను ఒక వీడియో అయితే తీస్తాను. సరే ఫ్రెండ్స్, మా వీడియోస్ అయితే రెగ్యులర్ రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఏమన్నా క్వాలిటీ వెహికల్స్ ఉంటే కూడా నేను చెప్తా ఉంటాను. ఏమన్నా మీకు ఏమైనా చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ ఏమైనా వెహికల్స్ కావాలంటే కూడా నా నెంబర్కి ఫోన్ చేసినానంటే నా దగ్గర ఏమైనా ఫొటోస్ ఉంటే కూడా ఏమైనా తక్కువ రీడింగ్ తిరిగేటివి ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఏమైనా ఫోటోలు ఉంటే కూడా నేను పెడతాను మీకు. సరే ఫ్రెండ్స్, చాలా మంది అయితే ఫోన్లు అయితే చేస్తున్నాను, ఇక్కడ ఢిల్లీలో రేట్లు తక్కువ అని న్యూస్లో కూడా వస్తుంది. అక్కడి నుంచి వచ్చేసి మన కస్టమర్లు కూడా చాలా మంది అయితే ఫోన్ చేస్తున్నారు, రేట్లు చాలా తక్కువ ఉంటాయి కదా ఢిల్లీలో అని. అట్లా అన్ని కూడా చాలా మంది ఢిల్లీ కూడా వస్తున్నారు, రేట్లు చాలా తక్కువ ఉంటాయి కదా, రెండు లక్షలకు మూడు లక్షలకు ఇన్నోవా క్రిస్టా క్రేటాలు అలా అలా వస్తున్నాయని చాలా మంది ఢిల్లీకి వచ్చి వెనక్కి అయితే పోతా పోతా ఉన్నారు. అది తప్పు. అది ఇక్కడ ఏమి రేట్లు అయితే తక్కువ ఏమీ లేవు. ఇది రూల్స్ అనేది ఫస్ట్ నుంచి అయితే ఉంది. టెన్ ఇయర్స్ డీజిల్ బండ్లు, ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్రోల్ బండ్లు, ఇవి ఫస్ట్ నుంచి ఉంది. నేను ఢిల్లీలో ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఢిల్లీలో అయితే జాబ్ అయితే చేస్తా ఉన్నాను. ఈ రూల్స్ అనేది ఫస్ట్ నుంచి ఉంది, ఇది కొత్త రూల్స్ అయితే కాదు. ఢిల్లీలో రేట్లు తక్కువని ఢిల్లీకి అయితే దయచేసి రావద్దండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే అక్కడి నుంచి నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ అది మొత్తం చెప్తాను. ఢిల్లీ గురించి మొత్తం నేను క్లారిటీగా మీకు వివరిస్తాను. సరే ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.